తిరుపతికి చెందిన దళిత విద్యార్థి జేమ్స్‌పై జరిగిన దాడిని వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు అశ్రిత్ రెడ్డిలు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో స్థానిక వీఆర్సీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి దాడికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం నాగార్జున, అశ్రిత్ రెడ్డిలు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజలకు రక్షణ లేకుండా పోయిందని వారు ఆరోపించారు. కూటమి ప్రభుత్వ 11 నెలల పాలనలో ప్రజలపై దాడులు, దౌర్జన్యాలే తప్ప అభివృద్ధి, సంక్షేమం శూన్యమన్నారు. జేమ్స్‌పై దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని, ఇలాంటి దాడులు పునరావృతమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలిచి ఉద్యమ బాట పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ యువజన విభాగం, విద్యార్థి విభాగం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తున్నారు అని చెప్పడానికి, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణే నిన్న 2 రోజుల క్రితం జరిగిన తిరుపతిలో జరిగినటువంటి జేమ్స్ అనే ఒక దళిత యువకుడి మీద జరిగిన దాడి అత్యంత అమానుషంగా, అత్యంత దారుణంగా ఆ పిల్లోడిని 2 రోజులు ఆ పిల్లోడిని నిర్బంధించి అత్యంత పైశాచికంగా ఆ పిల్లోడి పట్ల దాడి చేసి అప్పటికి వాళ్ళ కక్ష తీరకపోయేసరికి ఆ పిల్లోడి నోట్లో మూత్రాన్ని పోసి వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందిన పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇదే కాదు, కొద్ది రోజుల ముందు గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ అయినటువంటి పిఠాపురంలో మాలెమనే గ్రామంలో కూడా ఒక దళిత యువకుడు ఒక పని చేస్తూ చనిపోతే ఆ దళిత యువకుడు కావచ్చు, ఆ కుటుంబానికి కావచ్చు న్యాయం చేయాలని అక్కడున్న దళితులందరూ కూడా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి న్యాయం చేయమని అడిగిన పాపానికి ఆ కుటుంబాన్ని మొత్తం బహిష్కరించాలి. ఆ కుటుంబంలో ఎవరు ఏ షాప్కి వెళ్ళినా సరే వాళ్ళకి బ్రష్లు అమ్మకూడదు, టీ పోయకూడదు, పాలు ప్యాకెట్లు అమ్మకూడదు అని చెప్పి ఒక నియంత్రమైనటువంటి పాలన సాగిస్తూ ఉంటే కనీసం ఆ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవడం అత్యంత దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా దళితుల పట్ల అత్యంత హేయంగా, అత్యంత అమానుషంగా దాడులు జరుగుతున్నాయి, దాడులు జరుగుతూనే ఉంటాయనే దానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కొన్ని వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమైన సంగతి మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ వ్యాఖ్యలు కూడా మీకు చూపిస్తానన్నా. ఆ వ్యాఖ్యలు ఎంత దౌర్భాగ్యంగా ఉంటాయంటే
మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు.
చూడన్నా,
డబ్బులు లేకపోతే అందరూ కూడా సంపన్న వర్గాలనే పుట్టాలని కోరుకుంటారు. లేకుంటే అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాంగ రక్షణ ఉంటారు.
సౌండ్
ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు. డబ్బులు లేకపోతే సంపన్న వర్గాలనే పుట్టాలని.
గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 2019 మధ్యలో ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలనుకుంటారు అని ఆయన చేసిన వ్యాఖ్యలే ఈరోజు దళితుల పట్ల జరుగుతున్న దాడులకు నిదర్శనమని తెలియజేస్తా ఉన్నా. అప్పుడప్పుడు అక్కడక్కడ దళితుల మీద జరిగిన దాడుల పట్ల నామకే వాస్తుగా నామమాత్రంగా కొన్ని కేసులు పెట్టేసి మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం కాదు. అసలు దళితుల పట్ల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలనేదే మా యొక్క పోరాటం. రానున్న రోజుల్లో ఇదే విధంగా పాలన సాగిస్తూ పోతే రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేదానికి కూడా ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. ప్రతి రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రానికైనా ఒక పార్టీ తరపు నుంచి ఒక ముఖ్యమంత్రి ఉంటారు. మన దౌర్భాగ్యం ఏమిటంటే మన రాష్ట్రంలో ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆ ముగ్గురు ముఖ్యమంత్రి వల్ల ఏ ముఖ్యమంత్రి ఏ ఆదేశాలు ఇస్తారో, ఎవరు ఏం చెప్తారో అని తెలియక వాళ్ళలో వాళ్ళకే అండర్స్టాండింగ్ లేకపోగా ఇట్లాంటి దాడులు జరుగుతూ ఉంటే వాళ్ళు ఎవరు ఏం మాట్లాడాలో అని తెలియని పరిస్థితుల్లో ఒక శాంతి భద్రతలే కాదు, శాంతి భద్రతలతో పాటు ప్రతి ఒక్క శాఖ కూడా భ్రష్టు పట్టిపోయిందని చెప్పి తెలియజేయడానికే ఆ పిల్లడు జేమ్స్ అనే పిల్లడి మీద జరిగిన దాడి ఇంతకు నిదర్శనమని తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ పోతే రాష్ట్రంలో రానున్న రోజుల్లో మాకు పథకాలు ఇవ్వండి మహాప్రభు అని ముఖ్యమంత్రి గారిని వేడుకునే స్థాయి నుంచి మేము ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా బ్రతకనివ్వండి అనే స్థాయికి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు దిగజారుతాయని తెలియజేసుకుంటా ఉన్నా. అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా విజయవాడ నడి బొడ్డులో అతి ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర వ్యవధి కాలంలో దళితుల పట్ల హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, దాడులు ఇలా జరుగుతూ పోతూ ఉన్నాయి. అంటే స్టార్టింగ్లో ఈ సంవత్సర కాలంలో ఏం జరిగిపోయినా లాస్ట్ ఎలక్షన్కి వచ్చేసరికి అన్నీ మర్చిపోతారనే పరిస్థితుల్లో ఒక భ్రమలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు ఎవరు కూడా ఏది మర్చిపోయే పరిస్థితులు లేదు. సోషల్ మీడియా వచ్చింది, ప్రతి వీడియో కూడా, ప్రతి మాట కూడా, ప్రతి ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ కూడా మనుషులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇది ఇలా కాకుండా ఈ పరిస్థితులు చక్కదిద్ది ప్రజలకు ఇచ్చిన హామీలను అమలుపరచకపోతే ఏదైతే సూపర్ 6 అనే పథకాలతో ఈరోజు ప్రజలకి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ పథకాలను కానీ హామీలను కానీ మీరు అమలుపరచకపోతే రానున్న రోజుల్లో మీకే సూపర్ 6 ప్రజలు అమలుపరిచే పరిస్థితులు ఉన్నాయి. సూపర్ 6 అంటే ఎప్పుడు ఎన్నికలు జరిగినా మీకు 6 సీట్లు మాత్రమే ఇచ్చి మిమ్మల్ని మీ ప్రజలు మీ పైన సూపర్ 6 హామీలు అమలుపరిచి మిమ్మల్ని ఇంట్లో కూర్చే పరిస్థితులు ఏర్పడతాయి. ఇలాగే కానీ మీరు పాలన సాగించుకుంటూ పోతే ప్రజలు తిరగబడి మీ పైన ఇంకా మీ తీవ్ర వ్యతిరేకతతో మీ పైన పోరాటాలు చేసే పరిస్థితి వస్తాయి. ఈ దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఇది పట్ల కానీ మీరు గాన చర్యలు తీసుకొని ముందు ముందు దళితుల పట్ల గాన ఇదిగా గాన మీరు గాన ప్రవర్తించకపోతే, దళితుల గౌరవాన్ని కాపాడే విధంగా కానీ మీరు పాలన కానీ సాగించకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము మరింత పోరాటాలను ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. భారతదేశంలో నేరాలు ఎక్కువగా ఏ రాష్ట్రంలో జరుగుతాయని ఎవరినన్నా అడిగితే అందరూ కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి బీహారో లేకపోతే ఉత్తరప్రదేశో ఉదాహరణగా తీసుకొని చెప్తారు. కానీ గత సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే గద్దెనెక్కిందో, టీడీపీ నేతృత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే గద్దెనెక్కిందో అక్కడి నుంచి ఈ రోజు దాకా భారతదేశంలో ఎవరిని అడిగినా కూడా నేరాలు ఎక్కడ ఎక్కువ జరుగుతాయంటే crime capital of India Andhra అని చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అనేది శాంతి భద్రతలు కావచ్చు, అలాగే ప్రశాంతతమైన వాతావరణం ఉన్న రాష్ట్రం. కానీ ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిందో అప్పటి నుంచి ఆ పేరు పోయి క్రైమ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తయారైంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది శ్రీ మాన్య మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఒకటి తీసుకురావడం జరిగింది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తూ ఉన్నారు. బిఆర్ అంబేద్కర్ గారు భారత ప్రజలందరికీ ఒక రాజ్యాంగాన్ని నిర్మిస్తే ఆ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి నారా లోకేష్ గారు ఈరోజు రెడ్ బుక్ అనే ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఈరోజు మనం చూసుకుంటే నిరంతరం ప్రతిరోజు లెక్కలేనన్ని హత్యలు, దోపిడీలు, బెదిరింపులు, కబ్జాలు ఇలా చెప్పుకుంటూ పోతే మహిళలకి ఎక్కడో కూడా రక్షణ లేకుండా పోతుంది. అదే కోవలో ఈరోజు విద్యార్థులు కూడా వచ్చారని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనం నిన్నటి రోజున ఒక దళిత విద్యార్థి జేమ్స్ అనే ఒక విద్యార్థిని అత్యంత అమానుషంగా, దారుణంగా కొట్టి చిత్రవద చేసి వదిలిపెట్టిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇది ఈ ఈ ఈ కార్యక్రమాన్ని, ఈ చర్యను మనం ఎలా తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే విద్యాశాఖని డైరెక్ట్గా శ్రీ నారా లోకేష్ గారే చూస్తా ఉన్న పరిస్థితి, ఆయనే విద్యాశాఖ మంత్రి. మరి ఈరోజు ఒక విద్యార్థికి ఈరోజు ఇంత అమానుషంగా జరిగితే వాళ్ళకి ఎక్కడి నుంచి భద్రత కల్పిస్తున్నారో చెప్పాలని చెప్పి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాగే విద్యార్థుల పట్ల మీరు ప్రవర్తిస్తే, దళిత విద్యార్థుల పట్ల మీరు ఇలాగే వ్యవహరిస్తే రానున్న రోజుల్లో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అలాగే వైఎస్ఆర్ యువజన విభాగం ఉమ్మడిగా మేము తప్పకుండా మేము మీ కార్యాలయాన్ని ముట్టడించే పరిస్థితులు ఉంటాయి, అలాగే అసెంబ్లీని కూడా ముట్టడించే పరిస్థితులు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. మీరు చూసుకుంటే దళిత విద్యార్థుల్ని ఎక్కడ చూసినా అవమానాలే. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్లు 6 నుంచి 7 టర్మ్స్ ఇవ్వకుండా వాళ్ళని విద్యా సంస్థల్లో అవమానానికి గురి చేస్తూ ఉన్నారు. అదొక సైడ్ అవమానం జరుపుతూ ఉంటే మరోపక్క రౌడీ షీటర్లు కావచ్చు, ఇతర సమాజంలోని వ్యక్తులతోటి ఈ దళిత విద్యార్థుల్ని కొట్టించి ఇంకో పక్క అవమానం చేస్తూ ఉన్నారు. మరి దీనన్నిటికీ ఏ సంకేతం ఇస్తున్నారో అధికార పార్టీ వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.